చేయని తప్పుకు తనను కౌన్సిల్ చైర్మన్ విప్పులు నోటీసులిచ్చి ఎమ్మెల్సీ పదవి నుంచి తొలగించడం సరికాదని, దీనిపై న్యాయ పోరాటానికి సిద్ధంగా ఉన్నానని వైసీపీ బహిష్కృత ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు అన్నారు. తన భార్య పార్టీ మారితే తనను బాధ్యుని చేయడం సరికాదని అన్నారు. ఆయన నగరంలో శుక్రవారం నాడు మీడియాతో మాట్లాడారు.
లేకపోయినా పర్వాలేదు కానీ సార్ ఏం చేయాలంటే సరే అయితే ఇరవై ఏడో తారీఖు వాయిదా వేద్దాం అంటే ఎస్ సార్ అని చెప్పడం జరిగింది. ఇరవై ఏడో తారీఖుకే నేనైతే విజయవాడ వరకు వెళ్ళాను, కానీ అది నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల నేనైతే రాలేకపోతున్నానని చైర్మన్ గారితో మాట్లాడడం జరిగింది. ఆయన ఒక లెటర్ పంపించమని చెప్పారు. ఆ లెటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ముప్పై ఒకటో తారీఖు మళ్ళీ వాయిదా వేశారు. నేను సార్ నాకు హెల్త్ బాగోలేదు, నాకు కొంత సమయం ఇవ్వండి అని పోవడం జరిగింది. దురదృష్టం ఏంటంటే దాంతోపాటు నేను వచ్చిన తర్వాత నాకు మామూలుగా గాల్ బ్లాడర్లో స్టోన్స్ కూడా ఉన్నాయి. యాక్చువల్గా లాస్ట్ జూలైలోనే చెక్ చేయించుకుంటే అవన్నీ కూడా టెస్ట్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి. మరి ఇరవై ఏడో తారీఖున బాగోలేదు అన్న తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చిన తర్వాత మళ్ళీ స్కాన్ స్కానింగ్కి వెళ్ళాను. ఎందుకు పెయిన్ వస్తూ ఉందని వెళ్తే ఆ రోజు ఆ స్టోన్స్ కూడా లాస్ట్ టైం చెక్ చేసుకున్నాడు, ఎయిట్ ఎంఎం ఉన్నది లెవెన్ ఎంఎం అయ్యాయి. డాక్టర్ గారు ఇమీడియట్గా సర్జరీ చేయించుకుంటే బెటర్ అని వారు చెప్పడం జరిగింది. అలాగే ముప్పై తారీఖున జాయిన్ అవ్వడం, ముప్పై ఒకటో తారీఖున నాకు సర్జరీ కూడా జరిగింది. దానికి కొన్ని పత్రికల వారు, కొంత మీడియా వాళ్ళు కూడా ఇదేం కావాలని జాయిన్ అయిపోయారు. ఈరోజు పదవుల కోసం ఆరోగ్యం బాగోలేదని చెప్పే పరిస్థితులు అయితే మాకైతే లేవు. ఏ రోజు కూడా పదవుల కోసం రాజకీయం చేయలేదు. ప్రజలకు సేవ చేయాలని ఒక్క ఆలోచనతో రాజకీయాల్లో ఉన్నాము. సో పది మంది పది రకాలుగా అనుకుంటారులే అని నేనైతే ఆ రోజు కూడా మళ్ళీ చైర్మన్ గారు వాళ్ళకి కూడా లెటర్ పెట్టాం, నేను నెక్స్ట్ నాకు వాయిదా ఇవ్వండి అని. దాంతోపాటు ఏంటంటే ఈ కోర్టు సెలవులు ఉన్నాయి, హాలిడేస్ ఉన్నాయి. నేను లాయర్ని కూడా ఎంగేజ్ చేసుకొని మీ దగ్గర రావాలి కాబట్టి నాకు సమయం ఇవ్వమని కూడా అడిగినా కానీ ఆ సుమోటోగా తీసుకొని, ఎందుకంటే అర్థమవుతుంది ఏంటంటే ఇదేదో కక్ష సాధింపు చర్య కింద ఏదో చెయ్యాలి నాకు సరైన రీజన్ ఏది లేకుండా కూడా. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగం ఉంది, మనందరికీ కూడా ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి, ఇది డెమోక్రసీ కంట్రీ. ఇది దేన్ని కూడా దృష్టిలో పెట్టుకోకుండా మరి రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైతే షెడ్యూల్ టెన్ ఆఫ్ కాన్స్టిట్యూషన్లో ఉందో ఆ యాక్ట్ని కూడా వాళ్ళ పరిగణనలోకి తీసుకోకుండా ఏదైతే ప్రతి మానవుడికి ఒక స్వేచ్ఛ ఉందో, నా భార్య పార్టీలో చేరిందంటే ఆవిడ స్వేచ్ఛ, ఎవరి ఇండివిజువాలిటీస్ వాళ్ళకి ఉంటాయి. అలాగనే వాళ్ళు మనం నియంత్రించలేము, కొంతవరకు మనం చెప్పగలం కానీ పూర్తి స్థాయిగా నియంత్రించలేము. సో అటువంటి కాకుండా ఈరోజు డెమోక్రసీ. నేను ఇందుకూరి రఘురాజు, నేను విజయనగరం జిల్లా లోకల్ బాడీస్ ఎమ్మెల్సీగా రెండు వేల ఇరవై ఒకటిలో మరి ఎన్నికై మరి మొన్నటిదాకా కూడా ఎమ్మెల్సీగా పనిచేయడం జరిగింది. మరి నా దురదృష్టం ఏంటో తెలియదు కానీ మరి నేను చెయ్యని తప్పుకి మా కౌన్సిల్ చైర్మన్ గారు అలాగే విప్ గారు నా మీద ఒక నోటీసు ఇచ్చి మరి డిఫెక్షన్ నోటీస్ ఇచ్చి నన్ను ఎమ్మెల్సీ పదవి నుంచి కూడా మరి డిస్మిస్ చేయడం జరిగింది.
మరి ఎందుకు అలా జరిగిందో నాకైతే అర్థం కాలేదు. మరి ప్రెస్ మీట్ అది కూడా నాకు నోటీస్ ఇచ్చినప్పుడే పెట్టొచ్చు, కానీ మరి నేనేదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నానో, ఏదైతే మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో, అలాగే కౌన్సిల్ చైర్మన్ గారు మోషేన్ రాజు గారు ఉన్నారో, మరి ఈ నోటీస్ మీద మాట్లాడితే వాళ్ళ గురించి మాట్లాడాలి, పార్టీ గురించి మాట్లాడాలి, ఎక్కడైనా వ్యతిరేకంగా మాట్లాడకూడదు అన్న ఒక ఆలోచనతోటే. ఎందుకంటే ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలని మరి మీ అందరికీ కూడా తెలుసు. నేను సుదీర్ఘ పాదయాత్ర కూడా చేయడం జరిగింది తిరుమల వరకు కూడా. మరి అన్నాటికి కారణాలు ఏంటంటే వాళ్ళు నాకు ఇచ్చిన నోటీసులోని ఏమైతే ఉందంటే, మరి షెడ్యూల్ టెన్ కింద మరి మీకైతే డిఫెక్షన్ నోటీస్ ఇస్తున్నాం అని చెప్పడం జరిగింది. షెడ్యూల్ టెన్ ఏంటంటే మనకి కాన్స్టిట్యూషన్లో ఉన్నది. మరి ఎప్పుడైతే ఎవరైనా ఒక పార్టీ తరఫున మరి ఎమ్మెల్యేగా కానీ, ఎమ్మెల్సీగా కానీ, ఎంపీగా కానీ ఎన్నికైన వారు ఇతర పార్టీకి వెళ్ళి ఒక కండువా వేసుకునో, లేకపోతే ఆ మీటింగులకి వెళ్ళో, లేదా ప్రస్తుతం ఉన్న పార్టీని దూషించో, నాయకుని దూషించో, మరి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకి నేరుగా మరి వాళ్ళు వ్యవహరిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని ఉంది. అది అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మరి రాజకీయ కారణాల కొద్దీ మరి నేనే కాదు, నాతో పాటు నా భార్య కూడా రాజకీయాల్లోనే ఉన్నారు. ఆవిడ కూడా ఎస్కోట మండలానికి వైస్ ఎంపీపీగా పనిచేస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్న రాజకీయాల ఇబ్బందుల వలన కార్యకర్తల కష్టాలు, కార్యకర్తలకు జరుగుతున్న అన్యాయాన్ని చాలాసార్లు పెద్దల దృష్టి అందరి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ కూడా నా దృష్టికి కూడా తీసుకుని వచ్చారు. ఒక ఎస్కోట మండలమే కాదు, వేపాడ, ఎస్కోట, కొత్తవలస, జామి అన్ని మండలాల వాళ్ళు కూడా అక్కడున్న ఎమ్మెల్యే మీద వ్యతిరేకతతో పెద్దలందరినీ కూడా కలవడం జరిగింది. మరి పెద్దలందరూ కూడా ఎవరు కూడా వాళ్ళకి సరైన న్యాయం జరగలేదు, వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని పార్టీ మారడం జరిగింది. సో ఆ నోటీసులో ఏమి ఇచ్చారంటే, మీ భార్య తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి మీ మిమ్మల్ని ఎందుకు మేము సస్పెండ్ చేయకూడదు అని ఇచ్చారు. ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి ఎక్కడ కూడా రాలేదు, ఎక్కడ కూడా లేదు. ఈ రోజుకి భారత మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి రీజన్ చెప్పి ఒక అభ్యర్థిని ఎవరిని కూడా మరి ఆ పదవి నుంచి తొలగించడం అన్నది ఎక్కడ కూడా జరగలేదు. అలాగే గతంలో ఎమ్మెల్యేగా ఉన్న కోళ్ళ లలిత కుమారి మీరు కలిపి ఒక స్కూల్ ఫంక్షన్కి వెళ్ళారండి. ఈరోజు అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని అన్ని అందరినీ పెద్దలందరినీ కూడా స్కూల్ ఫంక్షన్స్కి ఏంటి మమ్మల్ని ప్రతి కార్యక్రమానికి చాలా వాటికి పిలుస్తూ ఉంటారు, అందరూ కూడా వెళ్తూ ఉన్నాం. దానికి తోడు ఆ ఫంక్షన్ కూడా ఎప్పుడంటే మనకి ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి ముందు జరిగింది. ఇప్పుడు దాకా ఆవిడ కూడా ఏం అభ్యర్థి ఏం కాదు, ఆవిడ కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు శివరాత్రి రోజు మనకి సిక్స్టీన్త్ సెవెంటీన్త్ ఎప్పుడో నోటిఫికేషన్ వచ్చినట్టుంది, మార్చ్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్. మరి ఆ మీటింగ్ తర్వాత కూడా మరి ఎస్కోట్లో రెండు కార్యక్రమాలు జరిగాయి. చేయూత కార్యక్రమం అవనండి, పేదలందరికీ కూడా ఇల్లు పట్టాలు పంపిణీ కార్యక్రమం అవనండి, అవన్నీ కూడా నేను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఆయన అందరూ కూడా కలిసి మరి వేదికని మరి షేర్ చేసుకొని మరి మీటింగులు కూడా చెప్పడం జరిగింది. మరి ఆ మీటింగులో కూడా నేను క్లియర్గా చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీ అందరికీ ఇల్లు పట్టాలు వచ్చాయి. ఈరోజు మహిళలందరికీ కూడా ఈ స్థానంలో మీరు అందరూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డే కారణం. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మీరు అందరూ ఆశీర్వదించని డైరెక్ట్గా చెప్పాను. ఆ వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా నేను సబ్మిట్ చేయడం కూడా జరిగింది. ఇటువంటి రీజన్స్ చెప్పి మరి ఏదైతే మీ భార్య తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు, మీరు మాజీ టీడీపీ ఎమ్మెల్యేతో పాటు ఒక స్కూల్ యాన్యువల్ డేలో పాల్గొన్నారని చెప్పి ఏదైతే పార్టీ విప్పున్నారో విక్రాంత్ గారు, ఆయన ఇచ్చిన ఒక కంప్లైంట్ మేరకు మా చైర్మన్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇందులో నాకైతే సమయం ఇమ్మని అయితే కోరడం జరిగింది. నాకు మార్చ్ ఇరవై ఏడో తారీఖున ఫస్ట్ నోటీస్ ఇచ్చారు. ఏప్రిల్ ఫోర్త్ కల్లా దానికి రిప్లై ఇమ్మనమని ఏప్రిల్ ఫోర్త్ని రిప్లై ఇవ్వడం జరిగింది. అలాగే మే ఇరవై మూడో తారీఖున నేరుగా అటెండ్ ఇంత కక్ష సాధింపు చర్యల కింద నా పదవి తీసేయడం అనేది చాలా ఆశ్చర్యపోవాలి. ఖచ్చితంగా నేనైతే కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. రేపు పద్దెనిమిదో తారీఖు నుంచి కోర్టులు ఉన్నాయంటే కోర్టుకు వెళ్తాను. ఈ విషయం ఎవరితో డిస్కస్ చేసినా ఇక్కడ చాలామంది పత్రికా మిత్రులతో ఎవరితో మాట్లాడినా ఇదేంటి ఇంత అన్యాయం ఏంటి, ఆవిడ పార్టీ మారిపోతే మిమ్మల్ని ఎలాగా సస్పెండ్ చేస్తారని ఒక ఏ ఏ ప్రజాప్రతినిధులతో మాట్లాడినా, మా నాతో పాటు ఎమ్మెల్సీలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరితో కూడా డిస్కస్ చేసినా అసలు చేయడానికి వీల్లేదు, ఎలా చేస్తుంది, చాలా అన్యాయం. సామాన్య కార్యకర్త మాట్లాడినా ఇదే సార్ ఎంత అన్యాయం, పార్టీకి ఎంత సేవ చేశారు నా నా మీదైతే మరి చైర్మన్ గారు యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే ఫైనల్ ఆర్డర్లో కూడా ఏమి ఇచ్చారు, నాకు బాగా తెలుసు, ఈయన తెలుగుదేశం పార్టీకి ఏమో బాగా పనిచేసాడని మా చైర్మన్ గారు ఇచ్చారు. చైర్మన్ గారికి మా ఊరేదో తెలియదు, మా ప్రాంతం ఏదో తెలియదు. అలాగే ఏదైతే కంప్లైంట్ ఇచ్చిన ఆయన కూడా విక్రాంత్ గారు మరి మనందరికీ కూడా తెలుసు, శ్రీకాకుళం జిల్లాలో ఉండేవారు. ఈ మధ్య జిల్లాలు మారిన తర్వాత రాజాం కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన మరి ఎప్పుడు చూసారో తెలియదు, ఎక్కడ చూసారో తెలియదు. ఆ స్కూల్ మీటింగ్లోని మరి ఆయనే ఉన్నట్టు అక్కడ నేను తెలుగుదేశం పార్టీకి వెళ్ళిపోతాను, లేకపోతే నా భార్యను పంపిస్తానని మాట్లాడారని చెప్పి అందులోనైతే నోటీసులు అయితే రాయడం జరిగింది. అలాగని కేసు ఏ కేసుకైనా కానీ సాక్ష్యం లేకుండా, విచారణ లేకుండా జడ్జిమెంట్ ఎక్కడ కూడా ఇవ్వరు. ఎందుకంటే ఉరిశిక్ష చేసి ఖైదీకైనా కానీ ఆఖరికి ఏట్రా బాబు నీ మాట ఏంటని ఒక మాట అడుగుతారు. ఈరోజు కనీసం నాకు ఆ టైం కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా ఏదో కొంపలు మునిగిపోయినట్టు నాలుగో తారీఖున కౌంటింగ్ అనేసరి మూడో తారీఖు రా సాయంత్రంగా ఒక ఆర్డర్ పాస్ చేశారు, మిమ్మల్ని డిస్మిస్ చేశాను. నాకైతే ఎటువంటి బాధ లేదు, ఎందుకంటే పదవి కోసం రాజకీయంలో లేనని నేను చెప్తా ఉన్నాను. ఈరోజే కాదు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ విషయంలో కూడా డిస్కషన్ వస్తే నాకు ఆ రోజే జగన్ గారు ప్రామిస్ చేశారు పార్టీకి వచ్చేయమని. ఆయన పార్టీకి పిలిస్తేనే నేను పార్టీకి వెళ్ళాను. అప్పుడు దాకా బీజేపీలో ఉన్నాను. పార్టీ చాలామంది నాయకులు అందరూ కూడా నాకు కబురు చేస్తేనే, జగన్ గారు కబురు పెట్టారు మిమ్మల్ని రమ్మన్నారు అంటేనే నేను ఆ రోజు పార్టీకి వెళ్ళాను. ఎలాగానే నీకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్తే నేను ఎమ్మెల్యే టికెట్ కూడా నేను చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వాలి సార్, లేకపోతే గెలడం కష్టం అని చెప్పడం జరిగింది. ఆ రోజు అభ్యర్థిని మారుస్తామంటే నేను ఒప్పుకోకపోతే నాకు చెప్పారు, నీకు ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు అభ్యర్థి ఎవరైతే నీకే ఉంటే నేను చెప్పాను, నేను తీసుకుని వచ్చిన అభ్యర్థి నాకు ఎమ్మెల్సీ ఇవ్వకపోయినా పర్వాలేదు, అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వండి అని ఆ రోజు అడిగాను నేను. అలాగే మనకి ఏదైతే మన భోగాపురం ఎయిర్పోర్ట్ ఇష్యూలో కూడా ఆ రోజు కూడా సీఎం గారి దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గర పెద్ద డిస్కషన్ జరిగింది, పత్రికలు అందరికీ కూడా తెలుసు.
అప్పుడు కూడా నేను చెప్పాను, ఏం సరే ఎమ్మెల్సీ పదవి ఇచ్చానని చెప్తా ఉన్నారు కానీ రాజకీయాలు బాగోలేదు, ఈ పరిస్థితులు అయితే నేను చేయలేను. ఇంకా ఫైనల్గా మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర కూడా చాలాసార్లు వెళ్ళినప్పుడు నేను చెప్పాను, సరే ఎమ్మెల్యే అభ్యర్థిని మనం మార్చుకోవాలి, లేకపోతే గెలవడం కష్టం అని నాకున్న ఒపీనియన్, ఆ పార్టీ ఏ ఒపీనియన్ తీసుకుంటారో స్టాండ్ తీసుకుంటూ చెప్పాను. అలాగే మాట్లాడుతూ కొంత సమయం అయిన తర్వాత చెప్పాను, సార్ నేను ఈ పదవి కోసం అయితే ఏ రోజు రాజకీయం చేయలేదు, మీరు ఎప్పుడైనా కావాలంటే నాకు కబురు పెట్టండి, ఒక ఎమ్మెల్యే గెలుస్తారంటే ఒక ఎం ఎమ్మెల్సీ ఎవరికైనా ఇస్తే ఇక్కడ పలానా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలుస్తారు లేకపోతే ఎంపీ గెలుస్తారు, నాకు కబురు పెడితే నేను వచ్చి రిజైన్ చేస్తానని చెప్పాను. డైరెక్ట్గా సుబ్బారెడ్డి గారితో చెప్పాను ఈ మాటలన్నీ కూడా. సో అటువంటి వాడు ఇవన్నీ నిన్న నన్ను అడిగితే అలాగే అంటే పార్టీ
మీరు పార్టీ నాయకుడు అంటున్నారు కదా,
ప్రతి ఒక్కరు కూడా పోటీ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇండిపెండెంట్గా చేసిన వాళ్ళు గెలుస్తారని చేస్తారు. అందరూ కూడా ఓడిపోతామని ఎవరు చేయరు. ఈరోజు కూడా అందరూ గెలుస్తారు, వైసీపీ గెలుస్తుందని వైసీపీ పార్టీ అనుకుంది, ఖచ్చితంగా అనుకుంది, గెలుస్తామన్న ఉద్దేశంతో అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ప్రభుత్వం ఉంది, పథకాలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలు ఉన్నాయి, నీ ఎన్నాటి నుంచి గెలుస్తామని అనుకున్నాం. కానీ ఓటమి పాలవుతామని అయితే ఎవరు ఊహించలేదు. కానీ ఇంత ఘోరంగా నిజంగా చాలా బాధ అనిపించింది. నా పదవి తీసేసినప్పుడైనా అంత బాధ అనిపించలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ చూస్తే నిజంగా మా నాయకుడు ఇంత బాధపడతా ఉన్నారని అంత బాధ అనిపించింది నాకు. నా పదవి పోయినప్పుడు కూడా నా పదవి తీస్తే కూడా అంత బాధ అనిపించలేదు. కానీ అలాగే నాయకులందరూ కూడా, పెద్ద పెద్ద నాయకులందరూ కూడా మరి ఓడిపోవడం. ఈరోజు విజయనగరం జిల్లాలో గత గతంలో తొమ్మిది తొమ్మిది గెలుచుకున్నాం. ఈసారి ఖచ్చితంగా ఆరో ఏడో గెలుస్తామని మరి అనుకున్నాం. కానీ మరి ఎంత ఘోరంగా తొమ్మిదికి తొమ్మిది పోతాయి అయితే అనుకోలేదు. దీనికంతా కూడా కొన్ని మాటలైతే చెప్పలేం, దురదృష్టం. మరి ప్రజల తీర్పుని మన అందరం కూడా శిరసావహించాల్సిందే. ఇది ప్రజల తీర్పు. కార్యకర్తల వ్యతిరేకత ఉన్నారని కొంత అనుకున్నాం, కానీ ఇది ప్రజల తీర్పు, దాన్ని ఖచ్చితంగా మనం గౌరవించాల్సిందే. నెక్స్ట్ టైం బెటర్ లక్ అనుకొని ముందుకు వెళ్ళ వెళ్ళాల్సిందే. అక్షరాలు వచ్చాయంటే రఘురాజు నుంచి వచ్చి అన్న మాట ఆయన ముందు చెప్పి తర్వాత మిగిలిన అన్నీ కూడా చెప్తే బాగుంటుంది. ఆయన ఎమ్మెల్యే ఎలాగే ఓటు కూడా లేని ఆయన తీసుకొని వచ్చి నా బలవంతాన ఆయన అక్కడ ఎమ్మెల్యేని చేసాం. చేసిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు డెవలప్మెంట్, పబ్లిక్, క్యాడర్ ఇంట్రెస్ట్ నాకు. ఆయనకి అధికారం, అహంకారం, సొంత పనులు, ఒక టీము, ఒక గ్రూపు కావాలి. మాకు అటువంటి నేను చేసిన పాతి సంవత్సరాలు ఎప్పుడూ ఒక టీం కానీ ఒక గ్రూప్ కానీ అటువంటిది ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే కాబట్టి చాలా ప్రజలకు నేను నచ్చుతాను, నాయకులకి చాలామంది నాయకులకి నేను నచ్చను.
వైసీపీలో ఉండి ఎమ్మెల్సీ
చేశారు మీరు చేసినప్పుడు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం పార్టీ తప్పు తప్పుదో అని చెప్పడం జరిగింది. అలాగే మనం చూస్తూ ఉన్నాం, పైన భగవంతుడు ఉంటాడు, న్యాయం ఉంటుంది, ఎప్పుడు కూడా న్యాయం ఖచ్చితంగా గెలుస్తుంది.
న్యాయం నా వైపు ఉందని నేను ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాను. ఈ విషయాలన్నీ కూడా నాకు ఏదైతే మొదటి రోజే నోటీస్ వచ్చినప్పుడు నేను పత్రికా సమావేశం పెట్టి చెప్పొచ్చు. అయినప్పుడు కూడా ఈ మాటలన్నీ కూడా చెప్తే అటు పార్టీ అవనండి, ప్రభుత్వం అవనండి, మా కౌన్సిల్ చైర్మన్గా వీళ్ళందరూ కూడా నాకు అన్యాయం చేశారనే మాటలు నేను ఆ రోజు ఎన్నికల ముందు చెప్పే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే దాని ఇంపాక్ట్ పార్టీ మీద పడుతుంది, పార్టీ వ్యతిరేకం మీద పడుతుంది, ప్రతిపక్ష వాళ్ళకి అదొక అవకాశం దొరుకుతుంది, వాళ్ళు వాళ్ళు కూడా మాట్లాడడానికి అనే ఉద్దేశంతో నాకు నష్టం జరుగుతున్నప్పటికీ కూడా పార్టీ మీద ఉన్న అభిమానం, నాయకుడి మీద ఉన్న గౌరవం కొద్దీ నేను ఈ రోజు దాకా కూడా పత్రికల ముందుకు రాలేదు. మరి వాళ్ళు సస్పెండ్ చేసిన తర్వాత కూడా మరి మూడో తారీఖున చేశాక అప్పటికి ఆ రోజు నేను ఇంకా హాస్పిటల్లో ఉన్నాను. ఆ తర్వాత డిశ్చార్జ్ అయ్యాక మరి ఈరోజు మళ్ళీ మీ అందరి ముందు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం, అలాగే రేపు పద్దెనిమిదో తారీఖున కోర్టులు ఓపెన్ అవుతాయట. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులను కూడా ఖచ్చితంగా దీని మీద కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. మళ్ళీ ఎమ్మెల్సీగా మళ్ళీ మీ ముందుకు వస్తానని నాకైతే గట్టి నమ్మకం ఉంది. ఖచ్చితంగా తిరిగి ఎమ్మెల్సీగా local body Vizianagaram local bodies ఎమ్మెల్సీగా మళ్ళీ నేనే ఏదైతే మా చైర్మన్ గారు ఒక దురుద్దేశంతోటో లేకపోతే పార్టీ పైనుంచి పెద్దలు ఇచ్చిన డైరెక్షన్లోనే మరి ఆయన చేశారేమో, ఎందుకంటే వాళ్ళకి కూడా తెలుసు కౌన్సిల్లో పనిచేస్తున్న ఎవరైతే స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరితో కూడా నేను మాట్లాడాను. ఇది చాలా తప్పు, ఇది చాలా అన్యాయం అని చెప్పిన వాళ్ళే. ఎందుకంటే నేను ఎక్కడ కండువా వేసుకోలేదు, నేను ఏ పార్టీ సమావేశానికి వెళ్ళలేదు, పార్టీని ఎక్కడ దూషించలేదు, అపోజిషన్ పార్టీ వాళ్ళతో ఎక్కడ తిరగలేదు, ఎక్కడ కూడా ఒక్క సాక్ష్యం కూడా వాళ్ళు చూపించలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే నేను చేస్తే ఎక్కడో దగ్గర తప్పు చేస్తాం కదా, నాకు ఆ ఉద్దేశం లేదు. కాబట్టి ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. మళ్ళీ ఎమ్మెల్సీగా తిరిగి మళ్ళీ మీ అందరి ముందుకు వస్తానని తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, చూసాం మనం కూడా. నా ఎమ్మెల్సీ నాకు వస్తుంది, ఆ రోజైనా నేను పార్టీ మారాను అనుకోండి మళ్ళీ వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు. ఆ రోజైనా నేను పార్టీ మారాను అనుకోండి వాళ్ళు యాక్షన్ తీసుకోవచ్చు. నేను నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు గౌరవిస్తున్నానో ఈ రాష్ట్రంలోనే కాదు భారతదేశ చరిత్రలో ఎవరూ కూడా పలానా వాళ్ళు పద ముఖ్యమంత్రి అవ్వాలి, పలానా వాళ్ళు మంత్రి అవ్వాలి, పలానా వాళ్ళు ఎమ్మెల్యే అవ్వాలని ఎవరు పాదయాత్ర చేయరు. నేను మంత్రి అవ్వాలి, నేను ఎమ్మెల్యే అవ్వాలి, నేను ముఖ్యమంత్రి అవ్వాలని పాదయాత్ర చేసిన చూసాం మనం. పలానా వాళ్ళు ముఖ్యమంత్రి అవ్వాలని పాదయాత్ర చేస్తున్నాను నేను. ఎందుకంటే నాకు రాజకీయం గత పాతికేళ్ళ నుంచి చేస్తున్నాను, ప్రజలకు దగ్గరగా ఉండడం, ప్రజాసేవ చేయడం నాకు ఇష్టమైన పని. సో జగన్మోహన్ రెడ్డి గారు అది గుర్తించి నాకు ఎమ్మెల్సీ ఇచ్చారు. సో ఆ గౌరవం కొద్దీ నేను ఆ రోజు ఆ పాదయాత్ర చేయడం అవునండి. ఈ రోజుకి కూడా పార్టీ కాదంటున్నాను, నేను ఆ పార్టీలో ఉన్నా అంటే నాకు ఆ పదవి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, ఆ గుర్తింపు ఇచ్చారు, ఆ గౌరవం ఇచ్చారనే ఒక రీజన్ తోటి నేను ఇంకా అక్కడే ఉన్నాను. కూడా ఎక్కడ కార్యక్రమం జరిగినా అందరినీ పిలుస్తాం. పిలిచేటప్పుడు మాకు ఎస్కాట్కి వచ్చేసరికి ఎమ్మెల్యే చేస్తున్న కార్యక్రమాల గురించి కానీ ఎంపీ అభ్యర్థి గారు వచ్చినప్పుడు కానీ ఎటువంటి సమాచారం లేదు మాకు ఎక్కడ కూడా.
చూసాం, రెండు మూడు సార్లు మాట్లాడిన తర్వాత జిల్లా అధ్యక్షుని కూడా అడిగాను, నేను చెప్పాను కదా తమరికి, ఆయన కూడా ఏం అనలేదు. సో ఎవరు పిలవని పేరంటానికి ఎందుకు వెళ్ళాలా? నేను పోనీ ఇంకొక దగ్గరికి ఎవరి దగ్గరికైనా వెళ్ళి వేరే పార్టీకి ఓటేయమని చెప్తే కదా నా తప్పు, మౌనం అంగీకారమే కదా. ఈరోజు నేను వైసీపీలో ఉన్నాను, నేను మౌనంగా ఉన్నానంటే వైసీపీకి ఉన్నట్టే కదా. నేను వేరే ఏమన్నా చెప్తే కదా తప్పు. అందుకని ప్రచారం పిలవని దానికి దేనికి వెళ్ళాలి? ఈరోజు వెళ్ళిన తర్వాత అక్కడ రకరకాల డిస్కషన్స్ జరుగుతాయి. సో అది కూడా పార్టీకి మంచిది కాదు. పబ్లిక్లో ఏదైనా ఒక ఇష్యూ జరిగింది అనుకోండి, అది కూడా పార్టీకి మంచిది కాదనే ఉద్దేశంతో దూరంగా ఉన్నాను ప్రచారానికి కూడా.
మీ పార్టీ ఘోర ఓటమికి కారణాలు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు ఎన్నో పథకాలు నవరత్నాలను పెట్టి ప్రజలందరికీ ఎన్నో పథకాలన్నీ అందించి, మీ అందరూ అనుకున్న why not one seventy five అనుకుని పాదయాత్ర చేశాను నేను ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్లు. ఖచ్చితంగా నేను why not one seventy five నేను తిరిగానంటే అందరూ ఎమ్మెల్యేలు గెలాలనే ఉద్దేశంతో నేను తిరిగాను. మరి ఈరోజు ప్రజలందరూ తీర్పు ఎందుకు ఇచ్చారు? ఎవరిది లోపం, ఎవరిది తప్పు, ఇవన్నీ కూడా సమీక్షించుకుంటుంటే ఒకటి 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 తెలుస్తూ ఉంది. ఈరోజు ఎప్పుడైనా ఏ పార్టీకైనా కార్యకర్త ముఖ్యం. కార్యకర్తను విస్మరిస్తే పార్టీకి పురోగతి ఉండదు, పార్టీ ముందుకు వెళ్ళలేదు. మేము కూడా మా నియోజకవర్గంలో ఎమ్మెల్యేని కూడా పార్టీ కార్యకర్తలు ఒప్పుకోవడం లేదనే మార్చమని చెప్పాం. దాన్ని కూడా పెడచెవిన పెట్టారు. అలాగని నేను మా జిల్లా అధ్యక్షుల వారిని కూడా ఒకరోజు అడిగాను, సార్ జిల్లా మీటింగ్లు పెడుతున్నారు, పార్టీ మీటింగ్లు, నన్ను ఎందుకు మీరు ఆహ్వానించడం లేదని కూడా అడిగాను. నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత మరి ఆయన కూడా రఘు పరిస్థితులన్నీ కూడా మరి మీకు తెలుసు కదా అనేసి ఒక మాటతో ఆయన తేల్చేశారు. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని బ్యాక్ నుంచి నడిపేది ఐప్యాక్ అని మనందరికీ కూడా తెలుసు. ఐప్యాక్ వాళ్ళు కూడా నేను మాట్లాడాను, ఇలా జరుగుతుంది ఈ విధంగా, నేనేం పార్టీ మారలేదు, నేనైతే పార్టీలోనే ఉన్నాను, మరి నన్నైతే పార్టీ సమావేశాలకి పిలవడం లేదు, మీరు ఈ విషయాన్ని పైకి మీరు తెలియజేయండి, పార్టీకి తెలియజేయండి అని ఐప్యాక్ వాళ్ళు కూడా నేనైతే స్వయంగా నేను చెప్పడం జరిగింది. నన్ను పిలుచుంటే నేను వెళ్ళకపోతే కదా తప్పు, నేను ఎక్కడన్నా వ్యతిరేకంగా చేస్తే నాకు తప్పు. సో మరి ఈరోజు జరిగిన పరిణామాలన్నీ కూడా చూసుకుంటే ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఈ విధంగా ఎవరినైనా ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ఎంపీలని తీసేసేటట్టు అయితే మరి ఎమ్మెల్యే అయితే ఐదు సంవత్సరాల పదవి ఉంటుంది, ఎమ్మెల్సీకి ఆరు సంవత్సరాలు ఉంటుంది, ఎంపీ గారికి అయితే ఐదు సంవత్సరాలు ఉంటుంది అనుకోవడం లేదు, అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళ భార్య పార్టీ మారిపోయింది అనుకో, నేను ఎమ్మెల్యే పదవి పోద్ది, లేకపోతే ఎంపీ పదవి పోద్ది. ఈరోజు తెల్లవారులేదు వాళ్ళ చుట్టూ తిరగాలి. అమ్మ ప్రజలు ఎలా ఉన్నారని కాదు, కుటుంబ సభ్యులను భార్యను జాగ్రత్తగా అమ్మ నువ్వు పార్టీ మారిపోకు, పార్టీ మారిపోకని చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. లేదా ఎక్కడన్నా పెళ్ళికి పిలిస్తే ఏ పార్టీ వాళ్ళు పిలిచారని అడిగే పరిస్థితి ఉంటుంది. అభిమానం కొద్దీ, గౌరవం కొద్దీ అందరూ పిలుస్తారు. స్కూల్ సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నది ఒకటి ఉంటుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. అది కొందరు ట్వంటీ పర్సెంట్ తీసుకుంటారు, కొందరు ఫిఫ్టీ తీసుకుంటారు, కొందరు ఎయిటీ, కొందరు హండ్రెడ్ తీసుకుంటారు. సెల్ఫ్ రెస్పెక్ట్ని హండ్రెడ్ పర్సెంట్ తీసుకునే వాళ్ళు నేను ఒకడిని.
ఆస్తి పోయినా పర్లేదు, ఆరోగ్యం పోయినా పర్లేదు, ఏది పోయినా పర్వాలేదు, కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పోతే మాత్రం తట్టుకోలేని పరిస్థితి. నాకు ఆ గౌరవం కావాలి. రాజకీయం దేంట్లో దేనికోసం ఉన్నా, వ్యాపారం కోసం కానీ, వ్యవహారం కోసం కానీ, సంపాదన కోసం కానీ మేము రాజకీయాల్లో లేను. నేనైతే ఓన్లీ పది మందికి సర్వీస్ చేయాలి, మన గౌరవం మనకు కావాలని. ఆ గౌరవం లేనప్పుడు ఖచ్చితంగా ప్రతిదానికి కూడా మనకి ఇష్టం లేని పని తలంచుకొని చేయలేం, ఖచ్చితంగా ఎదురు నిలబడతాం. దా దాని పర్యవసానమే ఈ ఈ పరిస్థితులన్నీ కూడా ఖచ్చితంగా ఇవన్నీ ఫేస్ చేయడానికి ప్రిపేర్ అయిపోయాను. The day one ఎప్పుడైతే నా వైఫ్ ఆ నిర్ణయం తీసుకున్నదో సరేలే ఆవిడ నిర్ణయం ఏదో ఆవిడ తీసుకున్నారు. ఎందుకంటే ఆవిడ కూడా చదువు రానివాడు ఏం కాదు, మనం చెప్తే ఇనీడు అనుకో నమ్మీడు అనుకో. ఆవిడ ఎంఏ చదువుకుంది, బిఏ చదువుకుంది, బీఈడీ చదువుకుంది, చదువుకొని రాజకీయాల్లో ఉన్నారు. మా అందరికంటే కష్టపడి తిరిగే ఆవిడే ఆవిడ. ఈరోజు మీరు అక్కడికి వెళ్ళి అడిగితే చెప్తారు ఆవిడ రాజకీయాలు ఎంతవరకు ఉంటారని. నా మాట ప్రకారం వెళ్ళిపోవడం గట్ట కాదు. వాళ్ళకి నచ్చలేదు ఈ పార్టీలో, ఈ పార్టీ పరిస్థితి నచ్చలేదు. ఎవరైతే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నారో వాళ్ళు నచ్చలేదు. సో నచ్చకపోతే ఎవరి ఇష్టం వాళ్ళు తీసుకుంటారు. ఈరోజు చాలామంది వెళ్ళిపోయారు, చాలామంది పార్టీని వీడి వెళ్ళిపోయారు, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. అందరూ చెప్ అది కూడా ఏంటంటే ఆ జడ్జిమెంట్ లాస్ట్లో ఏదైతే ఆర్డర్ కాపీ ఇచ్చారో అందులో నాకు కొత్త సెంటెన్స్ యాడ్ చేశారు, పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు పాల్పడ్డారు కాబట్టి యాక్షన్ తీసుకున్నాను అని. మరి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు పాల్గొన్నాం పాల్గొన్నాం అంటే పార్టీ నాకేం నోటీస్ చేయలేదు, పార్టీ నాకు కనీసం పిలలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నన్ను పిలిచి మీరు తప్పు చేస్తున్నారు అన్నది ఒక్క ఎక్కడ కూడా అడగలేదు. అలాగని మా కాన్స్టిట్యున్సీ, నేను బేసిక్గా ఎస్కోట్ కాబట్టి ఎస్కోట్ నియోజకవర్గంలో ఎవరో ఒక కంప్లైంట్ చేయలేదు. ఎక్కడ కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ లేకపోతే ప్రచారానికి వచ్చిన వాళ్ళు కానీ ఇదిగో ఈ ఎమ్మెల్సీ తెలుగుదేశంకి వెళ్ళిపోయాడు, లేకపోతే ఏదో పార్టీకి వెళ్ళిపోయాడు, మన పార్టీకి అన్యాయం చేస్తున్నాను ఎవరు ఎక్కడ మాట్లాడలేదు. మీ పత్రికలో కూడా ఎక్కడ వచ్చినట్టు నాకైతే తెలియదు. పార్టీ యాక్షన్ తీసుకోవాలి కదా. నేను అన్నాను మా జిల్లా అధ్యక్షులతో, సార్ మీరు నన్ను పార్టీ మీటింగ్లకు వెళ్ళినప్పుడు ఇంకెందుకండి ఇవన్నీ, నన్ను సస్పెండ్ చేసేయండి సార్ అని అడిగాను నేను. అలాగే అలాగే వస్తుంది, అలా చేయం కదా, మరి పార్టీ యాక్షన్ తీసుకోవాలి కదా కనీసం. ఈరోజు కౌన్సిల్ యాక్షన్ తీసు పార్టీ ఏం యాక్షన్ తీసుకుంది? పార్టీ నేను నేను ప్రిలిమినరీగా ప్రైమరీగా నేను పార్టీ సభ్యుడిని, పార్టీ సభ్యుడు తర్వాతే కదా ఎమ్మెల్సీ. పార్టీ కూడా యాక్షన్ తీసుకో, పార్టీ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? సో ఇదంతా నాకు అనిపిస్తుంది ఏంటంటే కక్ష సాధింపు చర్యలు కింద. ఇప్పుడు ఈరోజు నా భార్య పార్టీ మారిపోతే నా మీద ఎందుకు చర్యలు తీసుకోవాలి? అలాగైతే ఈరోజు ఎవరు రాజకీయాలు చేసే పరిస్థితిలో ఉండవు.
అంటే మీ ప్రోద్బలంతో ఆమె పార్టీ.
ఆ రోజు ఎల్కోట్లో మీటింగ్లో కూడా మీ అందరూ డయాస్ మీద కూర్చున్నాం. మంత్రి గారు వచ్చినప్పటికీ ఆ కమిటీలో ఏదో ఒక డిస్కషన్ వస్తే కిందన కూర్చొని వీళ్ళందరూ కూడా లెగిసి అడిగారు. అలాగే అడుగుతారని కూడా తెలియదు మాకైతే. వాస్తవానికి మాకెవరికి కూడా వీళ్ళందరూ కిందన కూర్చొని అడుగుతారని కూడా తెలియదు. ఎందుకంటే ఎవరి ఇండివిజువల్ వాళ్ళకి ఉంటుంది. ఈరోజు చాలామంది మమ్మల్ని అన్నారు, ఈరోజు మీ అందరికీ కూడా చాలామంది తెలిసిందంటే రెండు వేల తొమ్మిదిలో నాకు కాంగ్రెస్ టికెట్ ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకుంటే ఇండిపెండెంట్గా పోటీ చేశాను. ఈయనకేముందిలే అన్నారు అందరూ. కాకపోతే ముప్పై ఒక వెయ్యి చిల్లర ఓట్లు వచ్చాయి. ఓటు బ్యాంక్ ఉంది ఈయన దగ్గర అన్నారు. రెండు వేల ప నాకు ఆ రోజు ఎందుకు తీశారంటే క్యాస్ట్ ఈక్వేషన్లో క్యాస్ట్ ఈక్వేషన్లో ఎస్కోట్ బీసీకి ఇవ్వాలని చెప్పి ఆ రోజు టికెట్ తీయడం జరిగింది. రెండు వేల పద్నాలుగుకి వచ్చేసరికి మరి బీసీలకే టికెట్ ఇవ్వాలంటే ఎవరో నిలబడకపోతే మళ్ళీ నన్ను నిలబడమన్నారు. జిల్లా పెద్దలు మళ్ళీ నన్ను నిలబడమన్నారు, ఏదో పార్టీకి ఎవరు నిలబడకపోతే ఎలాగని. రెండు వేల పద్నాలుగులో రిజల్ట్స్ అందరికీ కూడా తెలుసు. మంత్రులుగా పనిచేసిన వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు ఓట్లు రావడం అందరికీ తెలుసు. మరి ఆ రోజు కూడా నాకు ముప్పై వేలు చిల్లర ఓట్లు వచ్చాయి. అంటే క్యాస్ట్ ఉంటేనే ఓట్లు వేస్తారు, లేకపోతే వేయరు. నాకేం క్యాస్ట్, మూడు వందల మంది కూడా లేరు మా క్యాస్ట్, ఓటు వేశారు. అంటే జనంలో ఉండి జనం అభిమానంతో ఉండి జనం కలిసి ఉంటే ఖచ్చితంగా గుర్తిస్తారండి. ఈరోజు కూడా ఇంతంత భారీ మెజార్టీలతోటి నియోజకవర్గాలు పోయి అంటే నాయకత్వం లోపాలని నేను అనుకుంటా ఉన్నాను. ఎవరైతే కార్యకర్తలను ఖాతరు చేయలేదో, ప్రజలకు చేరువగా లేరో ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో కూడా నేను నన్ను పార్టీకి ఆహ్వానించారు. అలాగే రెండు వేల పద్నాలుగు తర్వాత బీజేపీ ఆహ్వానించింది.
సార్, కడుబండి శ్రీనివాసరావు గారు వైసీపీ పార్టీని విచ్ఛిన్నం చేయ.